ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ మహా మహాభాగ్యంలో ఈరోజు ముందుగా మోకాళ్ళతో సతమతమైపోయి మోకాళ్ళ నొప్పులు, ఈ వర్షాకాలం చలికాలం అయితే విపరీతమైన నొప్పులు భరించలేరు. నొప్పులు, మడమ నొప్పి, మోకాళ్ళ నొప్పి, పిక్కల నొప్పి, అలాగే ఈ మోకాళ్ళకి మెట్లు ఎక్కలేరు, దిగలేరు, కింద కొంచలేరు, పైకి ఎక్కలేరు. అది ఎంత నరకంలా ఉంటుందో నరకం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఈ రోజు నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మీ ఇంట్లోనే ఉంది ఇది పపాయ ఆకు, అంటే బొప్పాయి చెట్టు ఆకు తెచ్చుకొని చిన్న ముక్క కట్ చేసుకొని దాన్ని నీళ్ళల్లో కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నొప్పులన్నీ పూర్తిగా తగ్గిస్తుంది. మీకు ఇక ఈ ప్రాబ్లం అన్నదే ఉండదు. మీ ఇంటి ముందే ఈ చెట్టు ఉంది, ఈ ఆకు తీసుకోండి, ఇలా కడగండి. ఆ తర్వాత ఇది కూడా మీ ఇంటి ముందే ఉంది ఈ చెట్టు వేప ఆకు. అన్నీ మీ ఇంటి ముందు ఉన్న చెట్లే, ఖర్చు రూపాయి ఖర్చు లేకుండా నొప్పి అన్నది తగ్గించుకోవచ్చు. హాస్పిటల్ చుట్టూరు మీరు ఎంత తిరిగినా కానీ నొప్పులు తగ్గినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. హాస్పిటల్లో కాపలా కాయలేకపోతున్నాం. సింపుల్గా ఈ రెమెడీ మీరు ట్రై చేయండి, మీకు రిజల్ట్ వస్తుంది. నొప్పులు తగ్గుతాయి. మీరు ఇంకొంతమందికి చెప్పండి. పెద్దవాళ్ళకి ఈ మధ్యన ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి కూడా విపరీతమైన నొప్పులు వస్తున్నాయి. అందువల్ల ఈ వీడియో మీరు అందరికీ పంపించండి, అలాగే లైక్ చేయండి, అందరికీ ఈ వీడియో వెళ్తుంది. వేపాకులు శుభ్రంగా కడుక్కొని వేపాకులు కూడా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. బొప్పాయాకు వేపాకు తుడుచుకున్న తర్వాత ఈ వేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే నూనె ఒక మనిషికి పూర్తిగా నొప్పులన్నీ తగ్గిపోయేటట్టుగా చూపిస్తున్నాను. చాలా వరకు కూడా క్యూర్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇబ్బంది లేకుండా మెట్లు ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతకుముందు మెట్లు ఎక్కకుండా ఉన్న వాళ్ళు ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నారు. ఒడియాలు ఎండబెట్టుకోలేని, సొంతంగా ఒడియాలు కూడా ఎండబెట్టుకోలేని వాళ్ళు ఈ రోజున ఈ నూనె రాసుకొని సొంతంగా ఒడియాలు మెట్లు ఎక్కి ఎండబెట్టుకొని ఆరిన తర్వాత మెట్లు దిగి తెచ్చుకుంటున్నారు. అంత మంచి నూనె ఇది. అది వేపాకు కట్ చేసుకొని గిన్నెలో వేసుకున్న తర్వాత బొప్పాయి ఆకు కూడా ఇదే విధంగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ గిన్నెలోనే రెండు కలిపి వేసేసుకోండి. మీకు మన ఛానల్ నచ్చుతుందా అండి? నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ టచ్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తాయి. అన్ని పెద్దవాళ్ళకి సంబంధించి, జుట్టుకు సంబంధించి, అలాగే నరకం అనిపిస్తున్న దాని గురించి నేను చెప్తున్నాను. ఇది వెల్లుల్లిపాయ. మూడు వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు ఏం తీయనవసరం లేదు, పొట్టు తీయకుండా మూడు వెల్లుల్లిపాయలు తీసుకొని కాస్త చిన్న రోట్లో నాలుగు దెబ్బలు వేసేసేయండి. కచ్చా బచ్చగా నలిగితే చాలు. ఆ వెల్లుల్లిపాయ తీసుకొని వచ్చి ఈ కూర గిన్నెలో వేసుకోండి, ఆకులున్న గిన్నెలో.
తర్వాత పెద్ద ఉల్లిపాయ, ఎర్ర ఉల్లిపాయ తీసుకోండి, అది సగం కట్ చేయండి. దాన్ని కూడా చిన్న రోట్లో వేసేసి నాలుగు దెబ్బలు వేయండి. వేస్తే అది కూడా మెత్తగా చితికిపోద్ది. అది కూడా ఆకులున్న గిన్నెలోనే వేసుకోండి. ఒక్కొక్కసారి ఈ నూనె చాలామందికి రాసిన ఇరవై నాలుగు గంటల్లోనే తగ్గిపోద్ది. అంత పవర్ ఉన్న నూనె ఈ నూనె. రాసిన తర్వాత మీరే చెప్దురు కానీ చాలామందికి తెలియకపోవచ్చు. బొప్పాయి ఆకుతో రాస్తారా, వేపాకుతో వేపాకుతో ఉంది నూనె, అదందరికీ తెలుసు. కానీ బొప్పాయి ఆకుతో ఉందా అని అనుకుంటారు. ఉంది. ఇదిగో ఈ నూనె చాలా పవర్ఫుల్ నూనె. ఎంత పవర్ఫుల్ అంటే దీనికి అల్లం కూడా ఇప్పుడు నేను వేస్తున్నాను. అల్లం చిన్న ముక్క తీసుకొని బాగా అల్లం కడుక్కొని ముందే పక్కన ఆరబెట్టుకొని, ఇప్పుడు ఎంత అల్లం ముక్క అయితే నేను తీసుకున్నానో అంత అల్లం ముక్క తీసుకొని కత్తెరకు కానీ చాకుకు కానీ దేనికో ఒకదాన్ని గుచ్చుకొని ఇప్పుడు దాన్ని బాగా కాల్చాలి. అల్లాన్ని బాగా కాల్చి అదే రోట్లో వేసుకొని దాన్ని కూడా ఒక నాలుగు దెబ్బలు వేసుకోండి గట్టిగా, మెత్తబడిపోద్ది, మనకు రసం బాగా వస్తుంది. ఆ దంచిని తీసుకొని ఉల్లిపాయల్లో వేసేసేయండి. వేసిన తర్వాత ఆ గిన్నె పక్కన పెట్టి ఇంకొక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో బిర్యానీ ఆకు, ఇది అందరికీ తెలుసు. బిర్యానీ ఆకు ఎంత పవర్ఫుల్ అంటే మసాలా బిర్యానీ తినడానికి కోసం కాదు, మన నొప్పులు తగ్గించుకోవడం కోసం అంత పవర్ఫుల్ బిర్యానీ ఆకు. చాలామందికి తెలీదు బిర్యానీ ఆకుతో నొప్పులు తగ్గుతాయని, కానీ తగ్గుతాయి. రెండు బిర్యానీ ఆకులు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఆ తర్వాత ఇది మెంతులు, మెంతులు ఒక్క స్పూన్ వరకు అందులో వేసుకోండి. మెంతుల గురించి కూడా చెప్పనవసరం లేదు. ఇప్పుడు నేను వేసేవన్నీ నొప్పులకి సంబంధించినవే, కాకపోతే ఎలా వేసుకోవాలి అన్నది తెలియక అలా వదిలేస్తున్నారు. ఇప్పుడు నేను వేసింది మిరియాలు, ఐదు మిరియాలు. ఇది ఇప్పుడు చూపించేది వాము, చక్రాల్లో వేసుకునే వాము. నొప్పులకి పవర్ఫుల్. చక్రాల్లో వేయకపోయినా పర్వాలేదు, కానీ నొప్పులకి నూనెకి మాత్రం వేయండి. వాము ఒక స్పూన్. ఇప్పుడు లవంగం మొగ్గలు, లవంగం మొగ్గలు ఒక ఐదు మొగ్గలు తీసుకొని వేసుకోండి ఆ గిన్నెలో. ఇది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క చాలా వాటికి ఉపయోగపడుతుంది, మసాలా కోసమనే కాదు, ఎన్నో నొప్పులు తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, దానికి ఆ పవర్ ఉంది. దాల్చిన చెక్క కూడా ఒక చిన్న ముక్క వేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆ గిన్నె కూడా. ఇప్పుడు ఇనప కళాయి మాత్రమే తీసుకోండి. ఇనప కళాయిలో నువ్వుల నూనె, నొప్పులకి రాసుకునే నువ్వుల నూనె వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు నొప్పులకి వెంటనే లాగుద్ది.
అందుకని పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత నూనె పసుపులో కొంచెం సేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం వేసుకున్న ఆ దినుసులు ఉన్నాయి చూసారా, అవి ఆ నూనెలో వేసేయాలి. వేసి కొంచెం సేపు మరగనిచ్చి అది మరుగుతుంది అనుకున్నప్పుడు ఆకులు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసేయాలి. కొద్దిగా చిటపట అంటాయి, కొంచెం దూరంగా ఉండండి. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మంట హైలోనే పెట్టుకొని, పచ్చి ఆకులన్నీ పచ్చిగా ఉంటాయి కాబట్టి అవన్నీ అందులో దిగేంత వరకు, అంటే సౌండ్ ఆగిపోయేంత వరకు మీరు కాస్త వాటిని అలాగా వేపుతూ ఉండాలి. వేపుతూ ఉంటే అది అంతా పూర్తిగా సౌండ్ అంతా ఆగిపోయి మనకు నూనె మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు మీరు స్టవ్ కట్టేసి వెంటనే వడపోసేసుకోవాలి. ఎందుకంటే ఆకులకి నూనె వెళ్లకుండా. వెంటనే ఒక గిన్నెలోకి తీసుకొని టీ వడపోసిన దాంతో కానీ, వేరుగా ఏదైనా వేస్ట్గా పడి ఉన్న గిన్నెతో కానీ టీ వడపోసుకున్న దాంతో వడపోసేసుకోవాలి. నూనె చూసారుగా, బయట ఎక్కడా మీకు దొరకదు. ఎన్ని వేలు ఖర్చు పెట్టుకున్నా కానీ మీకు బయట ఈ నూనె అన్నది అసలు దొరకనే దొరకదు. మీరు మీ సొంత చేతులతో మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన బొప్పాయి ఆకు ఉంది చూసారా, పపాయ ఆకు, అవి రెండు భాగాలుగా చేసుకొని ఆ కళాయిలో ఉన్న ఆకులు, వెల్లుల్లిపాయలు అవి పక్కన పడేసి మెంతులు కాస్త అడుగున మనం వేసుకున్నాం చూసారా కొంచెం గట్టి వస్తువులు, అది ఈ ఆకు మీద వేసుకోండి. రెండు ఆకుల మీద వేసుకోవాలి. అడుగున ఉన్నవి ఆకులు వేయకుండా ఎండిపోతాయి, ఇంకా అవి పూర్తిగా కాలిపోతాయి కాబట్టి ఆకులు అవసరం లేదు. ఇప్పుడు ఎవరికైతే నొప్పి ఉందో ఆ నొప్పి ఉన్న వాళ్ళు వాళ్ళకి ఈ నూనె ఫస్ట్ రాసుకోవాలి. ఈ నూనె రాసుకున్న తర్వాత ఆ ఆకులు మనం వేసుకున్నాం చూసారా, అది కట్టులాగా కట్టుకోవాలి. రెండు కాళ్ళకి కూడా ఇదే విధంగా ఆ ఆకులు నూనె ఫస్ట్ రాసి మసాజ్ చేసి మర్దన చేసి కాసేపు ఆగిన తర్వాత ఈ ఆకులో పెట్టుకున్నవి కూడా దాని మీద పెట్టి దారం కట్టేసుకోవాలి. రెండు కాళ్ళకి ఇదే విధంగా చేసుకోవాలి. రాత్రంతా కూడా ఇదే విధంగా ఉంచుకోవాలి. పొద్దున్న లేచి స్నానం చేసుకోవాలి. వేడి నీళ్ళతో చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుంటే కాస్త నొప్పులు అన్నవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఉంది అనుకుంటే మరుసటి రోజు కూడా ఇదే విధంగా ట్రై చేసుకుంటే పూర్తిగా నొప్పులు అన్నవి మాయమైపోతాయి. ఆ తర్వాత ఇలా ఒక క్లాత్ కట్టేసుకుంటే మంచం మీద కానీ కుర్చీ మీద కానీ కూర్చుంటే ఏమీ అంటుకోవు. అంటుకోకుండా రాత్రంతా ఉంచుకోవచ్చు. మరుసటి రోజు పొద్దున్నేసి మీరు యథావిధిగా మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేయండి, మీ నొప్పులన్నీ మాయమైపోతాయి. ఎక్కడ నొప్పి ఉన్నా కానీ ఈ విధంగా రాసుకోండి, రిలాక్స్ అయిపోతారు. మెట్లెక్కొచ్చు, నడవచ్చు, పరిగెత్తచ్చు, చాలా వరకు మీరు చాలా పనులు చేసుకోగలుగుతారు మీ సొంతంగా. మీకు నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి.